హే గాయ్స్, చూసారు కదండి, ఇది వచ్చేసి మా బావ కార్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా కార్. సో రెండు చాలా డ్యామేజ్ అయ్యాయి. ఎందుకంటే ఒకరు తాగడం వల్ల, అంటే ఒకరు తాగడం వల్ల కొన్ని లైఫ్సే నాశనం అవుతున్నాయని తెలిసి కూడా ఎందుకు తాగి రోడ్లపైకి వస్తారో నాకు అర్థం కాదండి. తాగేసి ఇంట్లో పడుకోవచ్చు కదా, ఎందుకు ఇంతలా తాగేసి రావడం? చూసారు కదా, అక్కడ మీకు అక్కడ కనిపిస్తున్నాడు. అంటే నేను అతన్ని తీయలేదండి, నాకు చాలా కోపం వచ్చింది, బట్ కంట్రోల్ చేసుకున్నాను. చూసారు కదా, మా మిర్రర్ మొత్తం ఈ మిర్రర్ వల్ల ఆ వెహికల్ ఆపిందండి. సో అంటే ఆ వెహికల్ని మిర్రర్ మాత్రం ఆపింది. యాక్చువల్గా ఇవి ఎప్పుడు క్లోజ్ చేస్తాం మేము, ఆ రోజు ఎందుకు ఓపెన్ చేసి పెట్టాము అంటే తను తప్పించుకోకుండా ఉండని ఇంకా మరి ఏంటో నాకు తెలియదు కానీ. సో చూసారు కదా, ఆ మిర్రర్ తట్టుకొని ఆ వెహికల్ ఆగిందనమాట. ఫస్ట్ వచ్చేసి తను ఫుల్ తాగేసి ఉన్నాడండి. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 7కి జరిగింది, 7 to 7:30 మధ్యలో జరిగింది. ఎగ్జాక్ట్గా మా సీసీటీవీలో చూస్తే 7-8 అయిందనమాట. 7-8 AMకి జరిగింది ఇన్సిడెంట్ వచ్చేసి. సో తను వచ్చేసి మార్నింగ్ చాలా తాగేశారంటే నైట్ నుండే తాగేసి ఉన్నారంట. ఇంకా నైట్ నుండి స్టార్ట్ చేశారు, ఇంకా మార్నింగ్ తాగేసి. యాక్చువల్గా మీరు చూస్తే మేము రోడ్ పైన కూడా పార్క్ చేయలేదండి, రోడ్కి 2 feet డిస్టెన్స్లో మేము పార్క్ చేసాము. సో ఫస్ట్ వచ్చేసి ఇంకా బావ కార్కి డాష్ ఇచ్చారు. ఇంకా వెంటనే బ్లాంక్ అవుట్ అయిపోయాడు అనమాట. తను ఎవరైనా ఆపుతారేమో అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నప్పుడు మా కార్ అక్కడ ఆపిందనమాట. సో నేను అసలు చాలా అంటే చాలా బాధగా అనిపించింది అనమాట. మిర్రర్ ఉంటుంది కదా, లిటరల్లీ మిర్రర్ ఆపేసి ఇంకా ఆ వెహికల్ని ఆటోని మొత్తం కార్ పక్కనే ఇలా పడిందనమాట. చూసారు కదా, ఈ డోర్ మొత్తం కొత్తది వేయాలని చెప్పారు, డెంటింగ్ వేయాలి. చూసారు కదా, ఈ ఎల్లోదంతా పెయింట్ అది ఆటోదే అనమాట. సో చాలా అంటే చాలా బాధగా అనిపించిందండి. సో ఇంకా వెంకటేష్ ఉన్నారు కదా హ్యుందాయ్ షోరూంలో. సో ఇంకా వెంటనే మేము షోరూమ్కి తీసుకొచ్చాము, ఇన్సూరెన్స్ ఉంది కదా, సో అందుకోసం అని చెప్పేసి. ఇంకా వెంకటేష్ వచ్చేసి అక్కడ లైవ్లో ఉన్నారు కాబట్టి చూశాడు అంతా. అండ్ అక్కడే పోలీస్ కూడా ఉన్నారు. సో తను కూడా మనకి అదేమో అంటారండి, పంతనమో అదేదో అన్నారు, నాకు గుర్తులేదు. సో అది రాసుకున్నారనమాట, అంటే ఏమేమి పోయాయి అవన్నీ రాసుకొని మాకు ఇచ్చారనమాట. ఇక్కడ మీరు చూడండి వెహికల్. సో అక్కడ మా కారు ఉంది కదా బ్లూ కలర్ ఆ కవర్ పక్కన. సో చూసారు కదా, ఆటో వచ్చి ఆగితే లిటరల్లీ అంత వెయిట్ ఉన్న కారు జంప్ చేసి మళ్ళీ కింది దాని ప్లేస్కి వెళ్ళిందంటే మీరు తను ఎంత ఫోర్స్గా వచ్చి డాష్ ఇచ్చాడు అనేది చూడండి. ఇంకా మా బావ కారు కూడా చూసారు కదా, సో అదనమాట. సో మేమైతే ఇప్పుడు షోరూంలో ఇచ్చామండి వెహికల్. మేము యాక్చువల్గా ఇది వచ్చేసి ఏప్రిల్ 12కి జరిగిందని చెప్పాను కదా. సో ఏప్రిల్ 14కి మేము హ్యాండ్ ఓవర్ చేసాం మా వెహికల్ని. బావ కారుకి వచ్చేసి 15,000 to 20,000 అయ్యాయండి, బయట చేపించారు. సో ఇంకా బావ కార్ 1-2 డేస్లో ఇచ్చేసారు, తను హైదరాబాద్కి వెళ్ళిపోయారు ఇంకా వాళ్ళు. నెక్స్ట్ ఇంకా మాది షోరూంలో ఉంది కదా, ఇంకా కాల్ చేస్తే ఇన్సూరెన్స్ ఇంకా క్లెయిమ్ అవ్వలేదు అది ఇది అని చెప్పారు. సరే అని వెయిట్ చేసాం. మళ్ళీ కాల్ చేస్తే ఇంకా కొన్ని పార్ట్స్ రాలేదని చెప్పారు. సో మొన్న కాల్ చేస్తే 10 డేస్లో అవుతుందని చెప్పారు. మే 8th కల్లా ఇస్తామని చెప్పేసి అన్నారనమాట. సో ఒక ఎదవ చేసిన తప్పుకి ఇప్పుడు మా కార్ ఎక్కడ అసలు మాకు చాలా అవసరం అండి, మీరు చెప్తే నమ్మరు. ఇప్పుడు యాక్చువల్గా మాది రేపు మే 4 కదా, ఈరోజు 3rd కదా, మే 4 మా గృహప్రవేశం అండి. బట్ కార్ లేదు అని ఒక రీజన్తో మేము ఆపేసుకున్నాం అనమాట. అంటే ఎందుకంటే చాలా అవసరాలు ఉన్నాయండి. నేను లిటరల్లీ ఒకసారి హైదరాబాద్కి వెళ్ళాలి, చాలా థింగ్స్ తీసుకొచ్చే ఉన్నాయన్నమాట ఇంట్లో పెట్టడానికి. సో అదంతా వర్క్ ఆగిపోయింది. నాకు అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. వేరే వాళ్ళని అడగొచ్చండి, బట్ నాకు అడగడం ఇష్టం ఉండదు. ఎందుకంటే ఎందుకు మళ్ళీ అడిగి వాళ్ళు లేదు ఇవ్వము ఏదో ఒకటి చెప్తారా అని అనిపిస్తుంది అనమాట. సో నేను అందుకే ఎవరిని అడగను. సో మే 8కి మాకు కార్ ఇస్తే మాకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. సో ఈ వీడియో చూస్తే హ్యుందాయ్ షోరూమ్ వాళ్ళు ప్లీజ్ అండి అర్థం చేసుకోండి మా బాధని. సో ఇంకా పార్ట్స్ రాలేదని చెప్తున్నారు, అసలు ఒకసారి ఏమో క్లెయిమ్ అవ్వలేదని చెప్తున్నారు. అసలు మాకు ఏమీ అర్థం అవ్వట్లేదండి. చాలా అంటే చాలా పనులన్నీ పోస్ట్పోన్ అవుతున్నాయి. సో చూశారు కదా, ఇక్కడ అందరూ జనాలు ఇంకా వెంట వెంటనే వస్తున్నారనమాట. అప్పుడు చూసారు అందరూ. నెక్స్ట్ ఇంకా మా డాడీకి కాల్ చేస్తే వాళ్ళు కిందకి వచ్చారు. ఇంకా నెక్స్ట్ నేను భయపడతాను కార్ విషయంలో, నేను చాలా సెంటిమెంట్ అండి నాకు. ఎందుకంటే మేము చాలా వరస్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు తీసుకున్నాం అనమాట, చాలా అవసరం అని చెప్పేసి. సో నాకు కార్కి ఏమైనా అయిందంటే నేను తట్టుకోలేను, అందుకోసం అని చెప్పేసి ఇంకా మా చెల్లెళ్ళు మా ఆయనకి కాల్ చేసింది అనమాట. సో నేను అడిగాను ఏమైంది అంటే, ఏ కార్కి ఏదో కొంచెం తగిలిచ్చారంట అనగానే వెంటనే కిందికి వెళ్ళి చూసేసరికి నాకు మైండ్ బ్లాక్ అయిపోయిందండి. అసలు ఏం చేయాలో కూడా నాకు అర్థం అవ్వలేదు, పిచ్చి లేసింది. సో ప్లీజ్ అండి, దయచేసి చెప్తున్నాను, తాగేసి ఇలా రోడ్లపైకి రాకండి. ఆటో అతని నుండి మాకు ఒక 1 రూపీ కూడా ఇవ్వలేరండి, అసలు రాలేదు. ఏమో పోలీసులు ఏమో కాల్ చేస్తామన్నారు, ఇప్పటికీ ఇంకొక 10 డేస్ అయితే 1 మంత్ అవుతుంది, ఇంకా మాకు ఎట్లాంటి కాల్ రాలేదు. కాంప్రమైజ్ చేసుకోమని కూడా మాకు చెప్పలేదు. అసలు ఒక 1 రూపీ కూడా మాకు ఇవ్వలేదండి. సో తన వల్ల పాపం బావకి చాలా ఖర్చు అయిందనమాట. మాకన్నా ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి మాకు పర్లేదు, బట్ బావకి చాలా కష్టం. సో ఇదండి, ప్లీజ్ అండి, దయచేసి తాగి రోడ్లపైకి రాకండి.